అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక కథను విందాము. ఏదైనా ఒక అపాయం వచ్చినప్పుడు ఆ అపాయం నుంచి ఉపాయంతో ఎలా దాటాలో ఈ కథ యొక్క సారాంశం. కురుక్షేత్ర సంగ్రామం జరుగుతూ ఉంటుంది. ఒకరోజు అశ్వత్థామ చాలా కోపంగా ఉండి ఈరోజు ఏమైనా పాండవులతో యుద్ధం చేసి వారిని సంహరిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. శ్రీకృష్ణుడికి ఈ విషయం తెలుస్తుంది. ఎలాగైనా పాండవుల్ని రక్షించాలి అని చెప్పి ఆయన దూర్వాస మహర్షి దగ్గరకు వస్తారు. వచ్చి, మహర్షి నాకు ఒక సహాయం చెయ్యాలి అంటాడు శ్రీకృష్ణుడు. అంటే చెప్పండి కృష్ణ, నేను అసత్యం మాత్రం ఆడను, ఇంకేదైనా చేస్తాను ఏ పనైనా అంటే శ్రీకృష్ణుడు అంటాడు, అసత్యం అస్సలు ఆడొద్దు, సత్యం నాస్తి పరోధర్మ, సత్యాన్ని మించిన పరమధర్మం లేదు, మిమ్మల్ని అసత్యం ఆడమని నేనెందుకు చెప్తాను, అసత్యం ఆడొద్దు, కానీ మీరు చెప్పే విషయాన్ని కొంచెం గొంతు పెంచి కళ్ళు పెద్దవి చేసి ఒక విధంగా చెప్పాలంతే అని చెప్తే అతను సరే అంటాడు. కృష్ణుడు పాండవుల్ని తీసుకొచ్చి దూర్వాస మహర్షి కూర్చుని ఉన్న ఆసనం, అది ఒక మన మంచంలాగా పెద్దదిగా ఆసనం ఉంటుంది ఆయన కూర్చున్నది, దాని కింద పాండవుల ఐదుగురిని లోపలికి వెళ్ళిపోయి దాక్కోమంటాడు. దాని చుట్టూ కవర్ చేసేసి ఉంటాడు. ఉండేసరికి అశ్వత్థామకి ఎవరో చెప్తారనమాట, పాండవులు అటువైపు వెళ్ళారు అని. ఆయన వెతుక్కుంటూ వస్తే అక్కడ ఆయనకి దూర్వాస మహర్షి అక్కడ కూర్చుని కనిపిస్తారు. వెంటనే అశ్వత్థామ, మహర్షి మీరు పాండవుల్ని చూశారా అని అడుగుతాడు. అనేసరికి ఈయన కళ్ళు పెద్దవి చేసి కోపంగా, ఆ చూశాను, నా కిందున్నారు అంటాడు. అనేసరికి అశ్వత్థామ ఒకలా భయపడతాడనమాట. అసలే దూర్వాస మహర్షి కోపం ఎక్కువ, శపిస్తే చాలా కష్టము, ఈయనకి తెలియదేమోలే, ఈయనెందుకు అడగడము అని ఇంకా ముందు వెతుక్కుంటూ అలాగా ముందుకు వెళ్ళిపోతాడనమాట. అలాగ కృష్ణుడు పాండవుల్ని రక్షిస్తాడు. మనకి ఏదైనా ఒక అపాయం వచ్చినప్పుడు అసత్యం ఆడకుండా దాన్ని ఇలా ఉపాయంతో దాటాలి అన్నది ఈ మహాభారత కథలోని సారాంశం. ధన్యవాదములు.